హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే కొత్తగా SSC GDకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే ఇది నా ఇన్స్టా ఐడి, ఎవరైనా మెసేజ్ చేయొచ్చు. చూసిన తర్వాత నేను పక్కా రిప్లై ఇస్తాను. సో వీడియోలోకి వెళ్తే, నేను గత 2 మంత్స్ నుంచి యూట్యూబ్లో ఒక వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగారు, కామెంట్స్ చేశారు, అన్న నీ ఈవెంట్ క్వాలిఫై అయ్యావా లేదా, మెడికల్ ఫిట్ అయ్యావా లేదా అని చెప్పేసి. సో నేనైతే ఒకటే అనుకున్నాను, మెరిట్ లిస్ట్ వచ్చేంత వరకు కూడా వీడియో ఏది చేయకూడదని చెప్పి అనుకున్నాను. కానీ వాళ్ళ కామెంట్స్ చూసిన తర్వాత చాలా లేట్ చేశానని చెప్పి అనిపించి వాళ్ళ కోసమని చెప్పేసి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో నా ఈవెంట్కి 3 డేస్ ముందు నుంచి ప్రజెంట్ స్టిల్ ఇప్పటి వరకు కూడా అక్కడక్కడ అప్పుడు మొత్తం అంతా కలిపి తీసి పెడుతున్న వీడియో ఇది. సో ఇక్కడ కనిపిస్తున్న గ్రౌండ్ వచ్చేసి BHP ground. నేనైతే లాస్ట్ 4 ఇయర్స్ నుంచి ఇక్కడే ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ ground 400 meters track. So present ఈ SSC GD నోటిఫికేషన్కి మా గ్రౌండ్లో 15 మెంబర్స్ దగ్గర అయితే ఉన్నాం. ఈ 15 మెంబర్స్లో అయితే ఎవడు కూడా రన్నింగ్ క్వాలిఫై అవ్వలేదు అని చెప్పి ఎవడు లేడు, అందరూ క్వాలిఫై అయ్యాం. బట్ మెడికల్లో అయితే ఇద్దరు పోయారు. అసలు యాక్చువల్లీ అన్ఎక్స్పెక్టెడ్ అది, యూరిన్ ఇన్ఫెక్షన్కి లాంగ్ సైట్కి అని చెప్పేసి అన్ఫిట్ చేశారు. సో మనం బ్యాడ్ లక్ అని చెప్పుకోవాలి అంతే. మెయిన్లీ ఒకటే అండి, నేనైతే ఒకటే చెప్తాను. లాస్ట్ టైం దాని ముందు టైం కూడా నా ఫస్ట్ అటెంప్ట్లో రన్నింగ్ పోయింది, సెకండ్ అటెంప్ట్లో డిస్ట్రిక్ట్ చేంజ్ అవ్వడం వల్ల కట్ ఆఫ్ పెరిగిపోయి డిస్క్వాలిఫై అయిపోయాను. సో మనం ఒకటే ఫిక్స్ అవ్వాలి, ఏజ్ ఉన్నంత వరకు ట్రై చేసుకుని పోవాలి. చాలామంది అనుకుంటారు నాది అవ్వలేదు కదా అని చెప్పి మైండ్లో నెగిటివ్ థాట్తో ఉంటారు. సో అలా అయితే ఉండద్దు అసలు. సక్సెస్ అనేది ఈరోజు నాకు వస్తే రేపు నీకు వస్తుంది. సో మన పని మనం చేసుకుంటూ ఉంటే సక్సెస్ అనేది ఎప్పటికైనా వస్తూనే ఉంటుంది. సక్సెస్ మన కోసం వెయిట్ చేస్తూ ఉండాలి, సక్సెస్ కోసం మనం వెయిట్ చేయకూడదు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నేనైతే ఏం చెప్పలేను. ఎప్పుడైనా సరే మనం చేయాల్సిన పని మనం చేసుకుంటూ పోవడమే, ఏది కూడా వృధాగా పోదు. ఎప్పటికైనా మనకి లైఫ్లో ఇది ఒక గుణపాఠం కింద ఉంటుంది. సో ఈవెంట్కి వెళ్ళే ముందు అయితే నేను హైట్ అండ్ వెయిట్ చెక్ చేసుకుని అయితే వెళ్ళాను. మెయిన్లీ వచ్చేసి అయితే నా వెయిట్ వచ్చేసి 67 kgs. ఈవెంట్కి ముందు రోజు అయితే మా ఊరు గ్రామ దేవత దాసరి పైడితల్లమ్మ అమ్మవారి టెంపుల్ దర్శనం చేసుకొని అమ్మవారికి అయితే నేను ఒకటే మొక్కుకున్నాను, నాకు జాబ్ వస్తే అమ్మగారికి చీర అండ్ కోడిని ఇస్తానని చెప్పేసి మొక్కుకున్నాను. ఈ టెంపుల్ వచ్చేసి మన విశాఖపట్నం ఎయిర్పోర్ట్ బ్యాక్ సైడ్ గోడకు ఆనుకుని అయితే ఉంటుంది. నా ఈవెంట్ రోజు మార్నింగ్ ఇంటి దగ్గర నుంచి 3:45 స్టార్ట్ అయ్యి సెంటర్కి అయితే 4 o'clock కల్లా వెళ్ళిపోయాను. సెంటర్లో 4:25కి ఎంటర్ చేస్తాడు. సో లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకి మెయిన్లీ వచ్చేసి ఈ 140 మెంబర్స్కి 76 మెంబర్స్ మాత్రమే ప్రజెంట్ అయ్యారు. అసలైతే నేను ఎంతమంది అబ్సెంటీస్ ఉంటారని చెప్తే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ 76 మెంబర్స్లో 18 మెంబర్స్ అయితే హైట్లో డిస్క్వాలిఫై అయిపోయారు. సో రిమైనింగ్ 58 మెంబర్స్ని కలిపి 2 బ్యాచెస్ కింద డివైడ్ చేశాడు. నాదైతే ఫస్ట్ బ్యాచ్. ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి 5:20కి మార్నింగ్ చీకటిగా ఉన్న టైంలోనే వదిలేశాడు. మాది 27 మెంబర్స్లో 21 మెంబర్స్ అయితే రన్నింగ్ క్వాలిఫై అయిపోయాం. సెకండ్ బ్యాచ్ వచ్చేసి 31 మెంబర్స్కి 20 మెంబర్స్ క్వాలిఫై అయ్యారు. టోటల్గా 41 మెంబర్స్ అయితే రన్నింగ్ క్వాలిఫై అయ్యాం. యాక్చువల్లీ నాదైతే 27 మెంబర్స్లో 4th place. నా టైమింగ్ వచ్చేసి 21 minutes 15 seconds. నాతో పాటు నేను ఒక 4 మెంబర్స్ని అయితే రన్నింగ్ పరిగెట్టించాను. నా టైమింగ్తో పాటు వాళ్ళు కూడా వచ్చారు. చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే వాళ్ళు రన్నింగ్ కంప్లీట్ చేసిన తర్వాత బెస్ట్ టైమింగ్ వేసామని చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి హగ్ ఇచ్చారు. అది లైఫ్లో ఎప్పుడు మర్చిపోలేని అచీవ్మెంట్ నాకు అది. సో మన ఈవెంట్ రోజు వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ ఒక 5 మెంబర్స్ దగ్గర అయితే నన్ను చూసి గుర్తుపట్టడం జరిగింది. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఒక మాట చెప్పారు వాళ్ళు, బ్రదర్ నువ్వు పెట్టిన వీడియో వల్ల మాకు రన్నింగ్ ట్రాక్ ఎలా ఉంటుందో ఒక ఐడియా వచ్చింది, సో దానివల్ల రన్నింగ్ అనేది చాలా ఈజీగా గెట్ ఇన్ అయిపోయని చెప్పి అన్నారు. సో చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఆ రోజు వచ్చేసి మమ్మల్ని మార్నింగ్ 9 o'clock వరకు కూర్చోబెట్టి మార్నింగ్ 9:15 ఆ టైంకి CRPF 198 battalion మన జగదాంబకి తీసుకుని వెళ్ళారు. Document verification and urine chest x-ray కోసం అని చెప్పేసి. ఫైనల్లీ అక్కడైతే సక్సెస్ఫుల్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంతా అయిపోయింది. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ 8:30 కల్లా రిపోర్టింగ్ అవ్వమని చెప్పేసి అన్నారు. సో మేమైతే 8 o'clock కల్లా వెళ్ళిపోవడం జరిగింది. మార్నింగ్ 8:15కి మమ్మల్ని అందరినీ యూనిట్ లోపలికి అలౌ చేశాడు. లోపలికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని 3 బ్యాచెస్ కింద డివైడ్ చేసి ఒక్కొక్క బ్యాచ్కి 14 to 17 members చొప్పున డివైడ్ చేసి మెడికల్ అయితే కండక్ట్ చేశాడు. మెడికల్ అనేది చాలా టఫ్గా జరిగింది. నేనైతే ప్రీవియస్ ఇయర్ కంటే చూసుకుంటే మాత్రం ఆ ఇయర్కి ఈ ఇయర్కి కంపేర్ చేసుకుంటే ఈ ఇయర్ చాలా టఫ్గా జరిగింది. ఎందుకంటే 100కి 30% మాత్రమే ఫిట్ అవుతున్నారు, అలా ఉంది రేషియో అక్కడ. మా దాంట్లో అయితే 14 మందికి ఓన్లీ 5గురు మాత్రమే డైరెక్ట్ ఫిట్ అయ్యాం. రిమైనింగ్ 9 మెంబర్స్కి ఏదో ఒక అంటే ఏదో ఒక ఫాల్ట్ 2 3 ప్రాబ్లమ్స్ రాసేసి రీమెడికల్ రాశాడు. ఎవరికైతే అన్ఫిట్ అయితే చేయలేదు, అదొక అదృష్టం అని చెప్పాలి. సో చూసుకున్నట్టయితే మాత్రం డైరెక్ట్ ఫిట్ అనేది రేషియో చాలా తక్కువగా ఉంది మా దగ్గర. చాలామంది ప్రియదర్శిని చాలా ఈజీ అయిపోతుందని చెప్పి ఫస్ట్ అనుకున్నాం, కానీ చాలా టఫ్గా అయితే జరిగింది. నేనైతే డిఎన్ఎస్కి అయితే రీమెడికల్ రాశారని చెప్పి అనుకున్నాను, మొత్తానికి అయితే అది కన్సిడర్ చేయలేదు. అక్కడ ఒక చిన్న అదృష్టం అని చెప్పాలి మంది. సో లక్ ఇంకా చూసుకుంటే మాత్రం నేనైతే మెరిట్ లిస్ట్ వచ్చే వరకు వీడియో చేయకూడదు అనుకున్నాను, కానీ మన కామెంట్స్ చూసి మాత్రం ఇంకా వీడియో చేయాల్సి వచ్చింది. మనం కూడా మెరిట్ లిస్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఆ మెరిట్ లిస్ట్ December 7 కల్లా పక్కాగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ట్రైనింగ్లో ఎంతైతే హార్డ్ వర్క్ చేస్తామో అందులో ఒక 20 to 40% అనేది మనం ఇంటి దగ్గర గ్రౌండ్లో ప్రాక్టీస్ చేస్తే, అదే ప్రాక్టీస్ అనేది మనం చేస్తూ ఉంటే మనకి ప్రాక్టీస్ చేస్తున్న కొలది ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత మనకి ఎంతో కొంత యూజ్ అవుతుంది. సో ఎవరు కూడా గ్రౌండ్ అనేది ఆపొద్దు. మెయిన్లీ వచ్చేసి హ్యాండ్ స్ట్రెంత్ అనేది చాలా ఇంపార్టెంట్ ట్రైనింగ్కి, అది బాగా పికప్ చేసుకోండి. నాకైతే చాలా ఇంపార్టెంట్, నాకైతే చాలా తక్కువ, అందుకే నేను ఇంకా ట్రైనింగ్ అనేది అలవాటు పడాలని చెప్పి పనిష్మెంట్లతో పాటు అన్ని విధాలుగా ఉపయోగపడేలాగా అన్నీ ట్రై చేస్తున్నాను. ఇంకా ఎవరైనా ప్రాక్టీస్ చేయకపోతే మాత్రం వెళ్ళి ప్రాక్టీస్ చేసుకుని అలవాటు చేసుకోండి. ఎందుకంటే తర్వాత మళ్ళీ ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత చాలా ఇబ్బంది పడాలి మనం. సో అందుకే మనకున్న టైంని మనం యూజ్ చేసుకొని ఏదో విధంగా మన బాడీని ఫిట్ చేసుకోవాలి.
నేనైతే ప్రతి వర్కౌట్ A to Z అన్నీ కూడా ట్రై చేస్తూనే ఏదో ఒక విధంగా అలవాటు చేసుకుంటున్నాను. తప్పదు, మనం ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత మనం ఏదైనా చేయాలి. చేయకపోతే మాత్రం అక్కడ అవ్వదు. లేదంటే పెట్టే బేడ సర్దుకొని వచ్చేయాలి. సో మనం రాకుండా ఉండాలంటే మాత్రం ఏదైనా సరే I can do it అని చెప్పేసి మనం అక్కడ ఉండాలి. మన బాడీని కొద్దో గొప్ప ప్రిపేర్ చేయకుండా ట్రైనింగ్కి వెళ్ళిపోయి ఏదో చేసేద్దామని ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటే మాత్రం ట్రైనింగ్లో వాళ్ళు ఇచ్చే పనిష్మెంట్లకి, వాళ్ళు చేయించే వర్కౌట్లకి వాటికి మనం తట్టుకోలేక నెగిటివ్ మైండ్ తోటి ఇంకా వచ్చేస్తాం. వచ్చామంటే మాత్రం ఇక్కడ ఎలా ఉంటుందంటే చాలా చీప్గా చూస్తారు. మన చుట్టాలే కాదు, మన ఫ్రెండ్స్ అనే కాదు, చాలామంది. సో మనకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది. దాన్ని కాపాడుకోవాలంటే మనం ఎంతవరకైనా వెళ్ళాలి. సో చూసుకోండి, మీరైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గ్రౌండ్ ఇవేవి ఆపద్దు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, లేదంటే తర్వాత చాలా ఇబ్బంది పడాలి మనం. జాబ్ లేకపోతే మనకంటూ ఒక వాల్యూ ఉండదు, రెస్పెక్ట్ అనేది అస్సలు ఉండదు. నెక్స్ట్ ఎవరైతే SSC GDకి మళ్ళీ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఈసారి కొంచెం గట్టిగా ప్రిపేర్ అవ్వండి. కట్ ఆఫ్ అనేది నెక్స్ట్ నార్త్ వాళ్ళతో ఈక్వల్గా ఉంటుంది. సో మళ్ళీ మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత కలుస్తాను. అప్పటి వరకు జై హింద్.